ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, కొంతమంది ఇళ్లలో మనం గమనిస్తూ ఉంటే పిచ్చుకలు గూడు పెట్టుకుంటూ ఉంటాయి. అంటే ఆ పుల్లలు ఈ పుల్లలు అవన్నీ ఏరుకొని వచ్చి ఒక గూడు ఏర్పాటు చేసుకుంటాయి. చాలా చోట్ల మనం చూడడం అనేది కూడా జరిగింది. బయట ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉన్నది అని అన్నా చక్కగా చాలా చోట్ల కూడా గమనించాము. పరిస్థితి అది ఆ గూడు నిర్మించుకోవటము అనేటువంటిది. చక్కగా పిచ్చుకలన్నీ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ అక్కడ ఉంటాయి, ఆ తర్వాత వెళుతుంటాయి, మళ్ళీ వస్తుంటాయి. సరే, ఇలాగూ చాలామంది ఇళ్లలో కూడా జరుగుతుంటాయి. సరే, అలా పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని అంటే వాస్తవంగా అలా పెట్టుకోవటం చాలా చాలా మంచిది. గూడు అలా పెట్టుకోకపోయినా కానీ ఎక్కువ మందిని కూడా మనం గమనిస్తూ ఉంటే వాటికి ఒక ఏర్పాటు చేయటం అని అంటారు. అంటే పిచ్చుకలు కావచ్చు, ఆ పక్షులన్నీ కూడా అవి నివసించడం కోసం అని చెప్పేసి కొంతమంది వాంటెడ్లీ కూడా ఒక ఏర్పాటు చేస్తారు, ఒక గూడులాగా. సరే వచ్చి పెడుతుంటారు, వాటికి కాస్త అందులో ధాన్యం వేస్తుంటారు, కాస్త నీళ్ళది పెడుతుంటారు, చేస్తుంటారు. వాస్తవంగా ఒక యజ్ఞం చేసినంత ఫలితం దక్కుతుందిట వాళ్ళకి. వాటికి గనక పక్షులకు గనక అలా నివసించడానికి ఒక గూడులాగా, అంటే గూడులాగా అంటే పిచ్చుక పెట్టేటువంటి అవి పెట్టే వేరు, వీళ్ళు వాటి నివాసం కోసం అని చెప్పేసి ఒక ప్లేస్ కొంచెం ఎక్కువగా పెడుతుంటారు. కొంతమంది అలా చేస్తుంటారు ఇష్టంగా. వాటికి కాస్త ఆహారం ఇస్తుంటారు, ధాన్యాలు చల్లుతుంటారు, నీళ్లు పెడుతుంటారు. అలా చేస్తే గనక వ్యక్తి ఒక యజ్ఞం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం సంప్రాప్తిస్తుందిట. అదొకటి. అలాగే పిచ్చుకలు కావచ్చు, పిట్టలు కావచ్చు, పొద్దు పొద్దున్నే కూడా అరుస్తూ ఉంటాయి, చక్కగా బాగా అరుస్తూ ఉంటాయి. మన ఇంటి సరౌండింగ్స్లో కాంపౌండ్ వాళ్ళ లోపల కనుక అలా అరుస్తూ ఉంటే అది అదృష్టానికి సంకేతం. వాళ్ళకి త్వరలో తొందరలో ఏదో ఒక అదృష్టం పట్టబోతోంది, కలిసి వస్తుంది అని చెప్పేసి సంకేతం. పిట్టల అరుపులు అనేటువంటివి విన్నా మన కాంపౌండ్ వాళ్ళలోనే గనక అలా అరుపులు వింటే గనక, అలా వచ్చి అరిస్తే గనక వాళ్ళకు ఒక శుభం జరుగుతుంది అని సంకేతం వాస్తవంగా చాలామంది కూడా తెలియజేశారు అలా. అందుకని చెప్పేసి పిట్టలు కానీ పిచ్చుకలు కానీ అవన్నీ గూడు పెట్టుకున్నా వాటిని తొలగించకూడదు మనగ్గా మనం, చాలా తప్పు. అవే పెట్టుకుంటాయి, అవే అక్కడి నుంచి వెళుతాయి, మరొక ప్లేస్కి వెళుతూ ఉంటాయి. కానీ వాస్తవంగా పిట్టలు కావచ్చు, ఆ పిచ్చుకలు కావచ్చు, మనకు ఆ ప్రెమిసెస్లో కనుక ఒకవేళ అలా గూడు పెట్టుకుంటే మాత్రం అది శుభం నాన్న, శుభానికి సంకేతమే. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.